హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు బ్యాడ్ న్యూస్ ఫ్రెండ్స్. మా ఊర్లో వచ్చేసి ఏంటంటే చుట్టంగా వచ్చిన ఒక పిల్లోడైతే ఇక్కడ కాలువలో పడి చనిపోయాడు ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు లైకుల కోసమంట, వ్యూస్ కోసమంట, సబ్స్క్రైబర్స్ కోసమంట, అదేదో అందుకోసమని పెట్టట్లేదు గైస్. ఒకటి అర్థం చేసుకుంటారని చెప్తున్నా. ఇలా అయితే ఎవరి పిల్లలు కూడా ఇంటి ప్రదేశానికి బావులు కానీ కాలువలు కానీ దగ్గరలో ఉన్నాయో, సో అలాంటి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకుంటారని చెప్పి ఈ వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. సహజంగా అంటే ఎక్కడైనా ఇలాంటివి జరుగుతుంటాయి ఫ్రెండ్స్, కానీ మా ఊర్లో సహజంగా జరుగుతున్నాయని చెప్పుకోవడానికి లేదు. ఎందుకనేది నేను మొత్తం చెప్తా వినండి ఫ్రెండ్స్. మా ఊరు వచ్చేసి పందికోన ఫ్రెండ్స్, పత్తికొండ మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్. మా ఊర్లో ఇది 7th time friends, 7-8 times ఏమో, 8 సార్లు పైననే జరిగింది. అక్కడ కనిపిస్తున్న టీషర్ట్ వచ్చేసి ఆ పిల్లోడిదంట. సో ఆ పిల్లోడు వచ్చేసి మా ఊర్లో గుడి ఓపెనింగ్ అయింది. సో ఆ గుడి ఓపెనింగ్కి వచ్చాడు. కానీ ఇక్కడ పక్కనే వాళ్ళ అంగడి ఉండడంతో అక్కడికి వచ్చాడు. కానీ ఏదో నీళ్లు తీసుకొస్తాన్నట్టు పోయాడు, కానీ అలానే పడిపోయాడు ఫ్రెండ్స్. ఎక్కడైనా జరిగేటివి, కానీ మా ఊర్లో ఇలా 7-8 సార్లు జరిగింది ఫ్రెండ్స్. ఒక 7, 8, 9 ఇయర్స్ నుంచి చూసుకుంటే ఇక్కడ ఇది దరిద్రం అని చెప్పుకోవాలో లేకుంటే ఏదని చెప్పుకోవాలో అర్థం కాదు. సో ఇది జరుగుతూనే ఉంటాయి. ఇలా మీకు కూడా బావులు కానీ ఇలా కాలువలు కానీ దగ్గట్లో ఉంటే మాత్రం మీ పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనం ఈ వీడియో చూసేంత వరకు ఉంటుంది, మహా అయితే కొంచెం బాధపడతాం. కానీ ఈ మన బాధ కంటే వాళ్ళ తల్లిదండ్రుల వాళ్ళ బంధువుల బాధ చాలా పెద్దది ఫ్రెండ్స్. వాళ్ళ బాధకి మనం ఎంత ఓదార్చినా వాళ్ళు ఓదార్చుకోలేనంత దుఃఖంలో ఉంటారు. సో ఇలాంటి ఫేస్ చాలామంది చేసే ఉంటారు ఇలాంటి ప్రాబ్లమ్ని. మన బాధని స్పందించి అయితే పోలీసు వాళ్ళు చాలా ప్రయత్నించారు, కానీ ఆ ప్రయత్నానికి అనేది ఫలితం దక్కలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళైనా ఇంతవరకు పోరాడతారు, వాళ్ళు చేసే పనులు చేశారు, కానీ పిల్లోడు మాత్రం కనిపించట్లేదు. మార్నింగ్ అయితే పడిపోయాడంట, ఇదివరకు కనిపించట్లేదు. చాలామంది వెతికారు కానీ కనిపించలేదు. సో తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు అయితే ఎంత ఏడిచినా కూడా పిల్లోడు రాడనే ఒక ఆలోచనతో ఉంటారు ఫ్రెండ్స్. కానీ దొరకలేదని ఒక డౌట్తో ఉన్నాం కాబట్టి ఒకవేళ 1% అయినా ఆ దేవుడి మీద దయపెట్టి ఆ పిల్లోడు ఏదో ఒక మూలను చిక్కుకునైనా ప్రాణాలతో ఉండి బయటకు వస్తే చాలా హ్యాపీ ఫ్రెండ్స్. బట్ అది ఇంపాసిబుల్, బట్ పాసిబుల్ అవుతుందని చాలా చిన్న నమ్మకంతో ఆ దేవుడికి ప్రార్థిస్తున్నా. ఎందుకంటే ఆ పిల్లోడు చనిపోయాడు అనేది ఇంకా నాకైతే అర్థం అవట్లా, ఎక్కడ కనిపించట్లేదు. 99% మునిగిపోయాడు అన్నా కూడా 1% నమ్ముకొని ఉంటున్నాం. చూడండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామంది పిల్లలు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్లో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
మీరు ఏదో లైకుల కోసమంట, వ్యూస్ కోసమంట, సబ్స్క్రైబర్స్ కోసమంట చేస్తున్నారని అసలు అనుకోవద్దు. నేను చేయాలంటే ఇలాంటి వీడియోస్ 100 చేయొచ్చు, కానీ నన్ను అలానే చేయలేదు. మీ ఇలాంటి బాధ మీకు రావద్దు, మీ తల్లిదండ్రులకు రావద్దు. ఎవరైనా అర్థం చేసుకునే పిల్లలు ఉన్నా కూడా ఈ వీడియో చూసి మాత్రం ఖచ్చితంగా ఇలాంటి బావుల జోలికి వెళ్ళొద్దండి. ఇలాంటి కాలువ దగ్గరికి అన్ని సమయాలు మనమే ఉండవు ఫ్రెండ్స్. చూడండి, ఎంత ఈత వచ్చేవాడైనా అలా ఒక్కొక్కసారి మునిగిపోవచ్చు. ఆ పిల్లోడు ఏజ్ వచ్చేసి 12 years 11 years అంట. చేజారిపోయినాక ఎవరేం చేయలేం. ఎవరి పిల్లల్ని వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి. కాలువలంట ఇది ఇలాంటికంట ఇలాంటి స్వేచ్ఛని ఇవ్వద్దండి. స్వేచ్ఛని ఇవ్వండి కానీ ఇలాంటి పనులు ఇవ్వద్దండి. ఏదైనా వెంటుండి చేయించండి ఫ్రెండ్స్. ఈ వీడియో పెద్దవాళ్ళు చూస్తున్నా ఎవరు చూస్తున్నా మాత్రం వాళ్ళ పిల్లలకి జాగ్రత్తగా పెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఎవరి పిల్లల్ని ఇలా బావులు పంపించద్దండి. మనం ఎంతసేపు ఉన్నా వీడియో చూసేంత వరకు ఉంటుంది కానీ తల్లిదండ్రుల బాధ మనం అంతా అనుభవించలేం. వాళ్ళ బాధ మనకేంటో అర్థం కాదు, వాళ్ళకు మాత్రమే తెలుసు. సో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా, I mean 20 years లోపల ఉన్న పిల్లలైనా అల్లరిగా తిరగద్దండి. ఇలాంటి కాలువల్లో ఈత వస్తుందని చెప్పి ఫోర్స్ ఉన్న కాలువలో దుంకద్దండి. ఒక్కొక్కసారి ప్రాణాలు పోయే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండండి. మా ఊర్లో వచ్చినట్టు సిచ్యువేషన్స్ ఏ ఊర్లో రాకూడదు. ఆ తల్లిదండ్రులకు వచ్చిన సిచ్యువేషన్స్ ఏ తల్లిదండ్రులకు రాకూడదు. సో ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా పిల్లోడు మాత్రం కనిపించట్లేదు. పోలీసు వాళ్ళు వచ్చి సహకరిస్తున్నారు కానీ ఆ పిల్లోడు మాత్రం కనిపించట్లేదు ఫ్రెండ్స్. వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మా ఊరు కొంతమంది ప్రజలు కూడా ఈ బావిలో ఈ కాలువలో దుంకి కూడా వెతుకుతున్నారు కానీ కనిపించట్లేదు. ఈ వీడియో ఆ పిల్లోడి తరపున వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం ఫ్రెండ్ అన్న తప్పుగా అనుకోకండి. నేను మీలాంటి తల్లిదండ్రులకి ఇంకెవరికి జరగకూడదు ఇలాంటి వీడియో చూసి అని చెప్పి పెడుతున్నా. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసాకైనా మీ పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర 7 మెంబర్స్ దాకా చనిపోయారు ఇలానే. సో ఇలా కాలువ దగ్గరికి కానీ ఈదలాడమంట, ఇలాంటి స్విమ్మింగ్ అంట ఇలాంటివి పంపించొద్దు. ఒక్కొక్కసారి ఆ ఆనందంగా సమయాలే ఒక్కొక్కసారి మనకి బాధని తెచ్చిపెడతాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ తల్లిదండ్రులకి మరొక జన్మ ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంట్లో ఈ పిల్లోడు ఒక కొడుకుగా పుట్టాలని చెప్పి ప్రార్థిస్తున్నా ఫ్రెండ్స్. మీరు మాత్రం మీ పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకొని ఇంట్లోనే పెట్టుకోండి, మంచిగా చదివించి పెట్టుకోండి. నా వీడియో ఎవరికైనా కించపరిచి ఉంటే I kindly sorry friends. ఈ వీడియో ఎవరిని బాధ పెట్టాలని చెప్పి తీయలేదు ఫ్రెండ్స్. అలాంటి సిచ్యువేషన్ ఏ తల్లిదండ్రులకు రాకూడదని చెప్పి పెట్టా.